దేవుని వాక్యం చదువుకుందాం. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము తొమ్మిదవ వచనము. యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తాయను ఒక మనుషుణ్ణి చూసి, నన్ను వెంబడించమని అతనితో చెప్పగా, అతడు లెగిసి ఆయనను వెంబడించెను. చాలు. దేవుడు మత్తాయిని ఏర్పరచుకున్న విధము, దేవుడు మత్తాయిని ఏర్పరచుకున్న విధము చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యం కలుగుద్ది. ఒక్క మాటతో మత్తాయిని తన శిష్యుడుగా ప్రభువు చేసుకుంటాడు. ఈ మత్తాయి ప్రభువు శిష్యుడుగా చేయబడక మునుపు సుంకపు మెట్టునొద్ద కూర్చునే ఒక ఉద్యోగస్తుడు, సుంకపు మెట్టునొద్ద కూర్చునే ఒక ఉద్యోగస్తుడు ఈ మత్తాయి. అయితే దేవుడు ఈ మత్తాయిని చూసి నన్ను వెంబడించుము అన్నాడు. నీవు లెగిసి నన్ను వెంబడించుము అన్నాడు. మత్తాయి లెగిసి ప్రభువును వెంబడిస్తూ వచ్చాడు. తడవ చేయక ఒకే మాటతో, ఒకే ఒక మాటలో ప్రభువును వెంబడిస్తూ వచ్చాడనమాట. ప్రభువు ముఖములో దైవత్వం చూస్తూ వచ్చాడు. దై ప్రభు ముఖములో వెలుగు చూస్తూ వచ్చాడు. ప్రభు ముఖములో సర్వశక్తిని చూస్తూ వచ్చాడు. కనుకనే మత్తాయి తడవ చేయక దిగ్గున లెగిసి ప్రభువుని వెంబడిస్తూ వచ్చాడు. పన్నెండు మంది శిష్యుల్లో ఈ మత్తాయి ఒకతన. మత్తయి సువార్త అంతా రాసింది ఈ సుంకపు మెట్టునొద్ద కూర్చున్న మత్తాయే. అద్భుతంగా క్రీస్తు జన్మమును గురించి, క్రీస్తు అద్భుతాలను గురించి ఎంతో వివరంగా రాసిన వాడుగా ఉంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయాలు రాస్తాడు. అన్నీ కూడా వివరంగా రాస్తాడనమాట. ఎందుకు? మూడున్నర సంవత్సరాలు ప్రభువుతో కూడా కలిసి సేవ చేశాడు.